నమస్తే, welcome to idtv.
Telugu ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Sankranti సందళ్లతో తెలుగు లోగిళ్ళన్నీ కలకలగా మారాయి. ఎక్కడెక్కడో ఉన్న తెలుగు వాళ్ళంతా తమ కుటుంబాలతో కలిసి పండుగ చేసుకుంటున్న ముచ్చటైన సందర్భాలు ఉభయ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కనిపిస్తున్నాయి.
కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు, మనవలు, మనవరాళ్ళు, బంధువులు, స్నేహితులు ఇలా ఇంటిల్లి పాది కలిసి చేసుకుంటున్న సంక్రాంతితో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సందడైన కళను సంతరించుకున్నాయి.
ఇంత ఘనంగా పండుగ చేసుకుంటున్నాం కదా, మరి ఈ సంక్రాంతికి మాత్రమే ప్రత్యేకమైన విశేషాలను కూడా మనం తెలుసుకోవాలి కదా. అందుకే ఈ స్టోరీ చూడండి. సంక్రాంతి విశిష్టత ఏంటో తెలుసుకొని మీ తోటి వారికి ఆ విశేషాలు తెలియజేయండి.
తెలుగు పండుగలన్నీ మాసాలు, తిథుల ప్రకారం చేసుకుంటూ ఉంటాం. అంటే చాంద్రమాన విధానం ప్రకారం మన పండుగలు చేసుకుంటూ ఉంటాం. అందుకే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం గమనిస్తే ప్రతి ఏటా అన్ని పండుగల తేదీలు దాదాపుగా మారిపోతూనే ఉంటాయి. కానీ సంక్రాంతి మాత్రమే ఏటా జనవరి పద్నాలుగున వస్తూ ఉంటుంది. దీనికి కారణం సూర్యమాన విధానం. క్లియర్గా చెప్పాలంటే సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశికి మారినప్పుడు వచ్చే ఈ రోజున సంక్రాంతి వేడుకను చేసుకుంటూ ఉంటాం.
సాధారణంగా సూర్యుడు ఓ రాశి నుంచి మరో రాశికి మారే ప్రక్రియనే సంక్రమణం అంటారు. అందుకే సంక్రాంతి రోజున మకర సంక్రమణంగా భావిస్తారు. అదే రోజున భారతీయ సాంప్రదాయం ప్రకారం ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ సందర్భాన్నే సంక్రాంతి పండుగగా నిర్వహించుకోవడం అనాదిగా ఆనవాయితీగా వస్తుందని పండితులు చెబుతున్నారు.
ప్రధానంగా సంక్రాంతి సమయంలో పంటలు చేతికి వస్తాయి. ధాన్యపు రాసులతో రైతుల ఇళ్లు కళకళ్లాడుతూ ఉంటాయి. అందుకే ఇది రైతుల పండుగగా కూడా చెప్పుకోవచ్చు. వారి పొలాల్లో పండగ వచ్చిన కొత్త బియ్యాన్ని ఇంటికి తెచ్చుకొని అది సరిగ్గా అరగడానికి దానికి బెల్లాన్ని జోడిస్తారు, నువ్వులు కలుపుతారు, వాటితో పరమాన్నం చేసుకుంటుంటారు. ఆ బియ్యాన్ని పిండిగా చేసుకుని సంక్రాంతి సందర్భంలోనే సకినాలు, జంతికలు, మురుకులు, అప్పాలు, అరిసెలు చేసి ఇంటిల్లి పాదికి పంచుకుంటూ ఉంటారు. సంక్రాంతి చేసుకుని వారికి అప్పాలు పంచుతూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటారు. అలా పిల్లల నుంచి పెద్దల వరకు, కుటుంబీకుల నుంచి స్నేహితుల వరకు అంతా కలిసి చేసుకునే పండుగ కాబట్టి సంక్రాంతి పెద్ద పండుగ అయింది. అందరినీ ఒక్కదరికి చేరుస్తుంది.
ఇక గొబ్బెమ్మలు, ముగ్గుల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. సంక్రాంతి రాకముందే తెలుగువారింటి ఆడపడుచులు ఏ ముగ్గులు వేయాలి, ఎలా వేయాలి, ఎంత భారీగా వేయాలి, ఎలాంటి రంగులు వాడాలి అని సందడి సందడి చేస్తుంటారు. భోగికి ముందు రోజు రాత్రి నుంచే తమ ఇంటి వాకిళ్లను శుద్ధి చేసి అందమైన రంగవల్లులు వేస్తుంటారు. పక్కింటి వాళ్ళకంటే తమ ఇంటి ముగ్గే అందంగా రావాలని, పొరుగింటి వాళ్ళకంటే భారీగా ఉండాలని ఆరాటపడుతుంటారు. అలాగే గోమాతను పూజిస్తూ ఆవు పేడను ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలుగా పెట్టి పూజ చేస్తారు. ఇలా ప్రకృతిలో మమేకమయ్యే పండుగగా సంక్రాంతికి అత్యంత ప్రాధాన్యత ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. బహుమతులు ప్రకటిస్తూ మహిళలను ఉత్సాహపరుస్తుంటారు. ఇలా ఉదయాన్నే ముగ్గులు, వాటిలో గొబ్బెమ్మలతో మొదలయ్యే ఈ పండుగకు మరింత అందాన్ని తీసుకొస్తూ ఉంటారు. హరిదాసులు, గంగిరెద్దులను ఆడించేవారు, బుడబుక్కల వారు, ఇలాంటి వాళ్ళంతా జంతువులను తమతో పాటుగా తిప్పుతూ సంక్రాంతి సందర్భంగా ఊరు వాడ కలియ తిరుగుతుంటారు.
సంక్రాంతికే చెందిన మరో ముఖ్య విషయం పితృదేవతలకు తర్పణాలు. ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదిలితే గతించిన పెద్దలకు సద్గతులు కలుగుతాయని ఓ విశ్వాసం ప్రాచుర్యంలో ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో తమ పూర్వీకులకు సంక్రాంతి రోజున తర్పణాలు వదులుతూ ఉంటారు. ఇన్ని విశేషాలున్నాయి కాబట్టే సంక్రాంతి పెద్ద పండుగ అని మాత్రమే కాదు, పెద్దల పండుగ అని కూడా అంటుంటారు. ఇలాంటి కారణాలతోనే సంక్రాంతికి ఎక్కడా కనబడని జోష్ అంతటా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ కంటే ఓ మెట్టు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఏ వాడకట్టు చూసినా రెండు రోజుల ముందు నుంచే పండుగ సంబరాలు సందడి మొదలవుతూ ఉంటుంది. ధనవంతులు పేదవారు అన్న భేదభావం లేకుండా ఎవరు ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సంక్రాంతికి మాత్రం ఇంటికి వెళ్లాల్సిందే అన్నట్టుగా అంతా తమ ఊళ్లకు తరలిపోతూ ఉంటారు. జాతరలా కదులుతూ ఉంటారు. అందుకే సంక్రాంతి వేళ హైదరాబాద్ నగరం చాలా వరకు ఖాళీ అయిపోతూ ఉంటుంది.
ఇలా రకరకాల ప్రత్యేకతలు సంతరించుకున్న సంక్రాంతి పండుగ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతం వరకు చాలా రాష్ట్రాల్లో చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో నేపథ్యం ఉన్నా ఈ సంక్రాంతికి సంబంధించిన మరిన్ని విశేషాలను మరో స్టోరీలో తెలుసుకుందాం. మరి మీ ప్రాంతంలో ఎలా సంక్రాంతిని చేసుకుంటున్నారు? ఎవరెవరిని కలిశారు? సొంతూరికి వెళ్ళారా? కుటుంబీకులను, స్నేహితులను కలిశారా? మీ దగ్గర సంక్రాంతికి సంబంధించిన విశేషాలు, ప్రత్యేకతలు ఏంటి? ఇలాంటి విశేషాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈ వీడియోని లైక్ చేసి ఈ విశేషాలను మరింత మందికి చేరేలా షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.